ఫోటో తీ మామా, ఫోటో తీ, ఫోటో తీ, ఫోటో ఫోటో తీస్తా, ఫోటో ఫోటో.
నీకు తీయనీకి రాదుగా ఫొటోస్.
వచ్చాయి.
నీకు తీయనీకి రాదు.
వచ్చాయి అంటే తోయి వచ్చాయి.
డాడీ ఎడికైండు?
అటు ఇను అటు అటు
ఆర్చిపోయిండా? ఆర్చిపోలే.
పోయిను.
పోలే.
దుడుకోయిను.
డ్యూటీకి పోయిండా? ఎప్పుడు?
అప్పుడు చాకు తీసుకొస్తా.
చాక్లెట్ తీసుకొస్తాన్నారా? నీ సైకిల్ ఏది? నీ సైకిల్ ఏమి వేసినావు?
ఇలా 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 బొమ్మ ఉంది, బొమ్మ ఉంది, ఉంది, బొమ్మ ఉంది.
అందరికి ఇస్తావా? నీ నీ సైకిల్ అంటే ఇస్తావా?
యా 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 యా.
ఇయ్యవా? ఈ రాదు భవ్య, ఈ భవ్య.
అచ్చోడు వద్దు, అచ్చోద్దు,
అస్సలు వద్దా? నాకు ఇస్తావా?
అచ్చోద్దు, అండొద్దు, ఆంటీ వద్దు, అంతముద్దు, తమ్ముడు చెల్లొద్దు, అన్నొద్దు.
ఎవ్వరొద్దా? నీ సైకిల్ ఇవ్వచ్చుగా.
యా అచ్చోద్దు, అచ్చోద్దు.
నువ్వు తిన్నావా పొద్దుగాల? ఏం తిన్నావు?
పప్పు తిన్నా.
పప్పు తిన్నావా? నాకు మరి ఇస్తావా?
ఇచ్చా ఇచ్చా. అమ్మ పట్టు పట్టు.
నీ బొమ్మలేవి ఇస్తావా నాకు?
యా ఉండొద్దు.
అల్ల ఏం వేసుకున్నావు డాడీ?
చెప్పేసుకున్నా చెప్పేసుకున్నా.
షీ, ఎవరైనా సైకిల్లో చెప్పులు వేసుకుంటారా? తీసుకురాపో, చెప్పులు తీసుకురాపో.
చెప్పిందా? ఎత్తుకో ఎత్తుకో.
నాకొద్దు, నేను వేసుకోను. స్కూల్కి పోతావా?
పోతా భయ.
భవ్య, ఏబీసీలు ఏ ఫర్ చెప్పు.
ఏ ఫుడ్ ఏ ఫుడ్ అన్నొద్దు
చెప్పవా? ఏబీసీలు చెప్పవా?
అన్నొద్దు అన్నొద్దు.
నువ్వు చెప్తే నీకు చాక్లెట్ ఇస్తా.
యా నువ్వు వద్దు, ఏమొద్దు, వద్దు వద్దు
షాప్కి పోదాం మన ఇద్దరం. నువ్వు ఇగో నువ్వు చెప్పాలి, గుడ్ గర్ల్ కదా.
వద్దు, ఏమొద్దు, ఏమొద్దు,
ఇక్కడ రా, ఇక్కడ చెప్పుద్దా, ఇక్కడ కూర్చో.
వద్దు, ఏమొద్దు.
ఏ ఫర్
ఏ ఫుడ్ అన్నొద్దు
ఏ ఫర్ చెప్పు, నీకు వస్తాయి కదా.
అన్నొద్దు. అలా
వస్తాయి చెప్పు. ఏ ఫర్ ఏ ఫర్ ఏంటిది చెప్పు. A for చెప్పు డాడీ. స్కూల్కి పోదామా మన ఇద్దరం? స్కూల్కి పోదామా? చెప్పు, ఏబీసీలు చెప్పు.
Apple, a ball, apple, ball, cat, dog, dog,
A for, A for, B for, C for, D for, E for, E for, E for, E for, F for, G for, G for ఏంటిది?
dog, dog, elephant, fish, jug, jug,
G for ఇంకొకటి, G for,
jug, jug,
G for, G for grapes,
jug, jug,
H for, H for ఏంటిది చెప్పవా?
F, D, elephant, elephant,
H for
elephant,
horse.
R,
నీ సైకిల్ వేరే వాళ్ళు తీసుకుపోతారు.
అన్నొద్దు మమ్మీ, అద్దొద్దు, అన్నొద్దు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు తిన్నారా అని అడుగు.
తిన్నారా?
హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్, ఏం తిన్నారా?
ఇటు చూడు. హాయ్ ఫ్రెండ్స్, మీరు తిన్నారా అను.
తిన్నారా?
హాయ్ ఫ్రెండ్స్ అనవా?
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నావు?
తిన్నారా?
తిన్నారా?
ఏం కూర అని అడుగు.
ఏం కూర? పప్పు. పప్ప.
వాళ్ళది కూడా పప్పేనా? లైక్ చేయి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి,
షేర్, లైక్ షేర్, షేర్ షేర్ చేయండి.
చేయండి, like, చేయి,
like, share, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేయండి.
వాళ్ళకంటే నీ నీ సైకిల్ అంటే ఇస్తావా?
యా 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 అన్నద్దు.
ఈ రాదు, నాకు ఇస్తావా?